హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఈ వరదల వల్ల చాలా జిల్లాల్లో వరదలు వర్షాల వల్ల చాలామంది చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. మరియు ఈ వరదల వల్ల చాలామంది ఇళ్లలో నీళ్ళైతే వచ్చేసాయి, ప్రాణ నష్టం కూడా జరిగింది. మరియు వాహనాలు కొట్టుకొని అయితే పోవడం అయితే జరిగింది. ఇంట్లో సామాగ్రిలు కూడా కొట్టుకోపోవడం అయితే జరిగింది. మరియు పాడవడం కూడా జరిగింది. ఇంట్లో వస్తువులు టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇలాంటి వస్తువులన్నీ పాడవడం అయితే జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం వీటన్నిటికీ న్యాయం చేస్తుందా అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇకపోతే ఎవరికైతే ఈ వాహనాలు రిపేర్ అయిపోయి ఉంటాయో వారికి ఎంత డబ్బు ఇస్తారు, మరి ప్రతి ఇంటికి ఒక్కో ఇంటికి ఈ నష్టపరిహారం కింద ఎంత డబ్బు ఇస్తారు అనేది ఇప్పుడు మనం వివరంగా అయితే తెలుసుకుందాము. తరువాత ఎన్ని రకాల సరుకులు ఇస్తారు అనేది కూడా మనం ఇప్పుడు క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. ఓకేనా అండి, ఇక లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదకొండు జిల్లాల వారికి ఈ వరద వల్ల చాలా ఇబ్బందులు అయితే పడ్డారండి. ఉండడానికి ఇల్లు లేక, తాగడానికి నీళ్లు లేక ఇలా చాలామంది చాలా చాలా రకాలుగా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రస్తుతం ఈ వరద అనేది కొంతవరకు తగ్గడం అయితే జరిగింది. అయితే ఈ వరద వల్ల చాలామంది ఇంటి సామగ్రి మరియు వాహనాలు మరియు ప్రాణ నష్టం అయితే జరిగింది. అయితే దీనికి ప్రభుత్వము వీరికి నష్టపరిహారం కింద ఎంతెంత ఇస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంటి సామగ్రి మరియు వాహనాలు ఈ వరద వల్ల కొట్టుకుపోవడం అయితే జరిగింది. అయితే ఈ వరద వల్ల కొట్టుకొని పోయి కొంతమంది తిరిగి తెచ్చుకో ఉన్నారు, కొంతమంది అయితే తిరిగి తెచ్చుకోలేకైతే పోయారు. అయితే తిరిగి తెచ్చుకున్న వారికి వీరికి ఒక ప్రభుత్వము ఒక అప్డేట్ అయితే తెలిపింది. ఎవరికైతే ఈ వాహనాలు రిపేర్ అయిపోయి ఉంటాయో వారికి ఇన్సూరెన్స్ కింద వీరికైతే రిపేర్ అయితే చేయించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీరికి ఇన్సూరెన్స్ కల్పించి వీరికి రిపేర్ చేయించడం అయితే జరుగుతుందని చెప్పి మన ఏపీ ప్రభుత్వము ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇకపోతే ప్రతి ఇంటికి ఎంత ఇస్తారు అనేది చూసుకుంటే ఎవరికైతే పూర్తిగా ఇల్లు మునిగిపోయే ఉంటుందో, అంటే పీకల లోతు దాకా ఈ ఇల్లు అనేది మునిగిపోయే ఉంటుందో, ఇప్పుడు వారికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. తరువాత ఎవరికైతే ఈ నీటి వల్ల కొంతమేరకు నడుముల దాకా నీరు అనేది వచ్చి ఉంటుందో వారికి పదివేల రూపాయలు అనేది నష్టపరిహారం కింద ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి మన ఏపీ ప్రభుత్వము తెలియజేసింది. ఇకపోతే ఆటో, ట్యాక్సీ ఇలా ఉంటాయి కదండి, ఆ వాహనాలు రిపేర్ కనుక అయిపోయి ఈ వరద వల్ల రిపేర్ కనుక అయిపోయి ఉంటే వీరికి పదివేల రూపాయలు అనేది వీరికైతే కల్పించడం అయితే జరుగుతుంది. వీరు రిపేర్ చేసుకునేదానికి ఏపీ ప్రభుత్వము ముందడుగైతే వేసింది. తర్వాత చూసుకుంటే ఎవరికైతే ఈ పంట పొలాలు అనేది నాశనమై ఉంటాయో వారికి గత సంవత్సరంలో ఎంత ఇచ్చారు అనేది చూసుకుంటే దానికి రెండింతలు ఎక్కువ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి మన ఏపీ ప్రభుత్వము చెప్పడం అయితే జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వము అందజేయడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము ఇంకా అయితే ఏ విషయానికైతే ఇంకా మనకైతే తెలియలేదు. ఓకేనా అండి. ఈ వరద వల్ల ఎవరైతే నష్టపోయి ఉంటారో వారికి ఏపీ ప్రభుత్వము ఒక న్యాయం చేకూర్చాలని చెప్పి ఒక అడుగు ముందుకైతే వేసింది. ఓకేనా అండి. తర్వాత చూసుకుంటే ఈ ప్రాణ నష్టం ఎవరికైతే కలిగిందో వారికి నాలుగు లక్షల రూపాయల నుండి ఒక లక్ష పెంచి ఐదు లక్షల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం అయితే జరిగింది. ఓకేనా అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదకొండు జిల్లాల వారు ఈ వరద వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ ఇదొక ఇదొక మంచి అప్డేట్ అని కూడా మీకైతే తెలియజేయచ్చు. ఓకేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక బూస్టింగ్ లాగైతే ఉంటుంది. ఓకేనండి. Thank you so much.